మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
ఈరోజు ఎప్పుడూ లేని విధంగా సీనియర్ పాత్రికేయులు గుడివాడ పైడిరాజు గారు, లీడర్ శివ గారు ఆధ్వర్యంలో మనందరినీ ఎప్పుడూ లేని విధంగా తీసుకుని విహారయాత్రకు వెళ్ళడం జరిగింది. ఎక్కడా కూడా ఏమి లోటుపాట్లు లేకుండా అన్ని విధాలుగా మనకి మంచిగా గుర్తింపు తెచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఇంత బాగా చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతగా మన పాత్రికేయ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా వాళ్ళకి సన్మానం చేయదలుచుకుంటున్నాం. ముందుగా పెద్దల సాన్మానరాజు గారి చేతుల మీదుగా గుడివాడ పైడిరాజు గారికి వేయాల్సిందిగా కోరుతున్నాం. అందరూ
నమస్కారం. ఈరోజు విహారయాత్ర చాలా దిగ్విజయంగా జరిగింది. దాని అందరికీ పాత్రికేయుల సహకారం, దాతల సహకారంతో ఈ విహారయాత్ర అనేది సక్సెస్ఫుల్గా జరిగింది. దానికి పేరు పేరున పాత్రికేయులకు, print and electronic media and మనకి సహకరించిన దాతలకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇప్పుడు విలేకరులు ఎవరైతే ఆన్ దీంట్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవుట్ సైట్ ఇవ్వడానికి, ఇప్పించడానికి మనప్పుడు వెనకంజ వేయలేదు. ఇప్పటికే కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇంకా ఇవ్వాలి. ఇవ్వని వాళ్ళకి వాళ్ళు జాయిన్ అయ్యి మూడు రోజులు అవనే, ముప్పై రోజులు అవనే, ముప్పై ముప్పై సంవత్సరాలు ఉన్నాయి. ఎవరైనా సరే ఇంకా ఎవరు ఎవరి వాళ్ళు ఎవరున్నారో మనందరం వెళ్ళి గతంలో తహసీల్దార్ని ఏ విధంగా కలిసామో, ఏ విధంగా ఫైల్ ఆగిందో, ఒకసారి చెక్ చేసి అందరికి కూడా వచ్చే విధంగా మనందరం మనందరం ప్రయత్నించాలని నేను మనవి చేస్తున్నాను. నా ఒకళ్ళ వల్ల జరిగింది కాదు, అందరి వల్ల జరుగుతుంది. ఇంక దీనికి ఇంకా మనతో ఉన్నవాళ్ళు కానీ బయట ఉన్న వాళ్ళు కానీ ఎవరికైనా లేని పక్షంలో వాళ్ళకి కూడా ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే నిబంధన పెట్టిందో ఆ నిబంధన ప్రకారం తీసుకున్న వాళ్ళు తీసుకొని, నిబంధనలు లేని వాళ్ళకి ఏ హౌస్ సైట్ కింద ఏదో పట్టా కింద ఓ పట్టా ఇప్పించే సెంటున్నర అవని, రెండు సెంట్లు అవని, మూడు సెంట్లు అవని, ఏదో విధంగా పట్టా ఇప్పించే ప్రయత్నం మనం చేద్దాం. మనందరం కలిసి ఉంటే కలసుఖం లేనట్టు మనందరం ఐక్యతగా ఉంటే ఏదైనా సాధించగలం. ఐక్యత లేకపోతే ఇలాగే ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు ఐక్యతే ఉన్నాం, కానీ ఇలాంటి సందర్భం కాదు, ప్రతి సందర్భంలో కూడా ఐక్యతగా ఉండి ఇది చేసిన చేయాలి. మీ అందరికీ అవుట్ సైడ్ వచ్చే బాధ్యతను మేము ఇద్దరం తీసుకుంటున్నాం. ఇద్దరం తీసుకొని ఈ ఫైలు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం ఎక్కడైతే ఆగిందో దాన్ని కొనసాగించి మీ అందరికీ వచ్చినట్టు మనం చేద్దామని మీ పాత్రికేయ మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం.
ముందుగా మన కొత్తవలస పాత్రికేయులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు. ఈరోజు విహారయాత్ర విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. ఇది ఒక మన మంచి శుభ పరిణామం. అయితే మన కొత్తవలస మండలానికి సంబంధించి ప్రెస్ క్లబ్ భవనం అనేది మన కొరత ఎప్పటి నుంచో ఉంది. దాన్ని మనం పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. అధికారులని అంటే ఒత్తిడి చేయమని కాదు, కానీ అధికారుల దగ్గరికి అందరం ఐక్యతగా వెళ్ళి ఒక రెండు సెంట్లైనా సరే మనకు స్థలం ఏర్పాటు చేయమని కోరుదాం. దాన్ని బట్టి మనం తర్వాత మన కార్యాచరణ ముందుకు వెళ్తే బాగుంటుంది. ప్రెస్ క్లబ్ భవనాన్ని మనం ఎలాగైనా సాధించుకోవాలనే ఐక్యతగా పనిచేయాలని కోరుతున్నాను.